Hello viewers, welcome to our channel. నేను నరేష్. భారతీయ జనతా పార్టీకి సంబంధించి ఎమ్మెల్యే eshwarappa, మాజీ మంత్రి కూడా, ఆయన కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. అది కూడా ముస్లిం మైనారిటీస్ పైన. ఆయన ఒక పబ్లిక్ మీటింగ్లో ఉండగా ఆ సమయానికి అజాన్ రావడం, దానికి సంబంధించి నేను ఎక్కడికి వెళ్ళినా కూడా ఇది ఒక తలనొప్పిలా మారింది, ఆ అల్లాకి లౌడ్ స్పీకర్ ఆన్ చేసి పిలిస్తేనే ఆయనకి వినపడుతుంది అని చెప్పేసి కొన్ని అను అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. అదే ఈ సందర్భంగా మనం ఆ, కొంతమంది ముస్లిం ఆ, పెద్దలు, ముస్లిం యువత మనతో పాటు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడదాం. హలో,
హలో, బాగున్నారా?
మీరు ఎలా ఉన్నారు?
ఆ, నేను బాగున్నా.
ఓకే, ఆయన eshwarappa చేసిన కామెంట్స్ని మీరు ఎలా చూస్తారు అసలు?
యాక్చువల్లీ ఇలాంటి కమెంట్ చేయడం ఆ, ఇది చాలా బ్యాడ్. ఎందుకంటే మనం ఇండియాలో ఉంటున్నాం. ఇండియన్ ఇండియా అంటే మన ఒక దేశంలో స్వతంత్రం, ఇండిపెండెన్స్ ఉంది మనకి. ప్రతి రిలీజియన్స్కి రైట్ ఉంది వాళ్ళ వాళ్ళ రిలీజియన్స్ ఫాలో చేయడానికి. అయితే మనకి ఫస్ట్ ఏమో as a politics he should have to respect to the all the religions. And ఒక మీటింగ్లో ఉండి ఒకవేళ వాళ్ళు మాట్లాడే, he have to talk on what is public needs, not on అజా are Mandir, మస్జిద్ ఇలాంటి మాటల మీద మాట్లాడడం అది తప్పు. మనం ఇండియాలో ఉంటున్నాం. ఇప్పుడు నాకు చాలామంది హిందూ ఫ్రెండ్స్, నేను వాళ్ళకి దగ్గర వెళ్తా చేస్తా, నాకు ఏం ప్రాబ్లం లేదు. నా ఫ్రెండ్స్ కూడా ఏం ప్రాబ్లం లేదు అజాన్తో. అజా అజా అనేది ఒక టాపిక్ పెట్టుకొని ఈ మన ఇండియాలో అంత అంత ఎన్విరాన్మెంటల్కి డిస్టర్బ్ చేస్తున్నారు వీళ్ళు. అయితే నేను వాళ్ళకి ఒకటే రిక్వెస్ట్ చెప్తున్నా, వాళ్ళు ఎంత పెద్ద ఎమ్మెల్యే గారు, వాళ్ళకి ఆలోచించాలి ఇలాంటి మాటలు చెప్పడానికి. In in front of meeting he should not disclose this kind of words. It will be like uh, disturb to the whole uh, you know whole country, whole India. ఒక జాతి అనేది ఎట్లా తెలుస్తుంది అంటే మనం వేరే జాతికి మంచిగా చెప్తేనే అప్పుడు తెలుస్తుంది మన జాతి మంచిదని. ఒకవేళ మీకు చెప్పాలంటే ఆ అజా అల్లాకి వినిపిస్తుందా వినిపించదా అంటే అలాంటి అంటే చాలా ఉంది. క్రిస్టియన్స్, హిందూ, ముస్లిమ్స్ మన మందిర్లో కూడా పూజ చేస్తాం, ఏం భగవాన్కి అవసరమా? లేదు. చర్చ్లో కూడా చేస్తాం, అవసరమా? మస్జిద్లో కూడా చేస్తాం, అవసరమా? కానీ అది మనది ఒక ఆస్తి, అది ఒక మన కల్చర్, ఒక వే ఆఫ్ డూయింగ్ థింగ్స్, అందుకోసం మనం చేస్తాం. అవును, దేవుడు అంద ప్రతి చోట ఉన్నాడు, వింటాడు, ఎందుకు వింటాడు? అజా, దర్గా, మస్జిద్, మందిర్, చర్చ్ ఇదేనా మనకి? అన్ఎంప్లాయ్మెంట్ గురించి మాట్లాడండి మీటింగ్లో వచ్చి, పేదవాళ్ళ గురించి మాట్లాడండి, ఇప్పుడు ఎంత రూమ్లు రెంట్లు ఎంత ఎక్కువ అయిపోతున్నాయి దాని గురించి మాట్లాడండి. అన్ఎంప్లాయ్మెంట్ ఉన్నాయి, ఎడ్యుకేషన్ లేవు, చాలామందికి తినడానికి తిండి లేదు, దాని గురించి అయితే ఎవరు మాట్లాడతలేరు. జస్ట్ ఎప్పుడు ఎక్కడ చూసినామో దీనికి చూస్తున్నారు. ఇంకా నేను అందరితో రిక్వెస్ట్ చేస్తున్నా, మనం హిందూ ముస్లిం ఒక దగ్గర ఉంటేనే అదే బ్యూటీ ఆఫ్ the country ఉంటుంది. ఇప్పుడు చూడండి, మా ఫ్రెండ్స్ మా దగ్గర వస్తారు, హిందూ ఫ్రెండ్స్ ఉంటే మేము వాళ్ళకి చాలా రెస్పెక్ట్ ఇస్తాం, వాళ్ళు కూడా మేము వెళ్తే వాళ్ళు కూడా చాలా రెస్పెక్ట్ ఇస్తాం. మేము చూపెడతాం మా కల్చర్ ఇది అని, వాళ్ళు కూడా చూపెడతారు మన కల్చర్ ఇది. ఇట్లా చూపెట్టండి. ఒకవేళ మీకు పాలిటిక్స్లో వెళ్ళాలని ఉంది, గెలవాలని ఉంటే మీ మంచితనంతో మీరు జనతాలకి ఏం బాగా చేశారు అది చూపెట్టి మీరు మీటింగ్లో మాట్లాడండి. ఇలాంటి మాట్లాడకూడదు అండి. నేనైతే దీనికి చాలా చాలా తప్పు అని I'm thinking that it is very wrong because our country is an independent country and everyone have a right to you know right to live. So whatever we can do, we can do it. The thing is we cannot disturb to other. కానీ it was ఇది చాలా ఇయర్స్ నుంచి వస్తుంది. అజా అనేది ఈ రోజే రాలే, రెండు నిన్ననే రాలే. ఈ ఎయిట్ ఇయర్స్ నుంచి ఎందుకు మనకి తెలుస్తుంది? ఇంతకుముందు ఎందుకు డిస్టర్బ్ కాలే? అది మీరు కూడా ఆలోచించండి. మన భవిష్యం ఉంది, దాని గురించి ఆలోచించండి. ఏం రాదు. అజా ఒకవేళ తగ్గిపోతే మీకు ఏమో డబ్బులు రావు, మీకు ఏమో హెడేక్ వెళ్ళదు, మీకు ఏమో ఏమైనా డబ్బులు ఏమైనా ఏం ఏం రైస్ బ్యాగ్ ఏమైనా ఏమైనా ఇంట్లో పడవు, ఏం కాదు. ఒకవేళ అజా వింటే కూడా మీ ఇయర్ డ్రమ్ పోవదు. అందుకోసం ఏం what the topic we have to dis discuss, we have to discuss the topic, not to discuss on the silly things. So that's it.
So ఆయన అంటూ ఇంకా కేసు పెండింగ్లో ఉంది సుప్రీంకోర్టులో. మోడీ కూడా దీనిపైన క్లారిటీ ఇస్తాడు, ఎక్కువ రోజులు ఉండదు, మోడీ కూడా దీనిపైన యాక్షన్ తీసుకుంటాడు అంటున్నారు.
Modi అనే Modi is also prime minister of India, so we will respect him, but we have law, right? We have constitution. So in that constitution we have a right to you know right to worship. So I believe ఏమైనా అయితే యాజ్ పర్ లానే రావాలి, ఓకేనా? మన మనం ఏం కావాలి అని వినకూడదు. ఇంకా ఇప్పుడు మీరు అజా అజా చెప్తున్నారు, ఎప్పుడైనా చూసారా ఏ ముస్లిం అయినా చె కమెంట్ చేశారా ఇప్పుడు ఇట్లా మాకు ఈ బ్యాండ్స్ షోర్ అవుతుంది ఇట్లా అట్లా? ఎవ్వరు చెప్పలేము మేము ముస్లిమ్స్. ఎందుకు చెప్పలేము? మేము ఏమో బ్రదర్హుడ్ అని we are we are we are thinking to be as a brotherhood. So that's the reason. So please ఇది స్టాప్ చేయండి. నేను అందరికీ చెప్తా, ఒకవేళ ఎవరైనా ముస్లిమ్స్ కూడా ఏమైనా కమెంట్ అగేనెస్ట్ హిందూ చేస్తే అది కూడా రాంగ్. ఏమైనా హిందూ ముస్లిమ్స్ గురించి చెప్తే కూడా that is also wrong. ఇంకా సుప్రీంకోర్టు అఫ్కోర్స్ అది ఉంది, ఇంకా అది యాజ్ పర్ డిసిజన్ ఏమైనా అవుతుంది, we will accept it. కానీ బిఫోర్ that ఇట్లా ఇష్యూ చేయడం, మళ్ళీ ఆ మాటలకి ఇట్లా చాలా పెట్టి మీటింగ్లో చెప్పడం, that is wrong. First దీని మీద యాక్షన్ తీసుకోవాలి. ఫస్ట్ పిఏఏ తీసుకొని రావాలి. No place for you know criminals and uneducated peoples in the parliament. ఒకవేళ పార్లమెంట్లో ఎడ్యుకేటెడ్ పీపుల్స్ ఉంటారు, అప్పుడే మనమేమో మన ఇండియా ఏమో గ్రోత్ అవుతుంది. ఇప్పుడు మన ఇండియాకి చాలా మంచిగా నేమ్ వస్తుంది. సో ఆ నేమ్ ఏమో ఇలాంటి వల్లనే బ్యాడ్ అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ మా ఫ్రెండ్స్ ఉన్నారు బయట, వాళ్ళు ఒకటే చెప్తారు, ఇండియాలో ఏమవుతుంది, హిందూ ముస్లిం మస్జిద్ మస్జిద్ మందిర్ మస్జిద్, దానికి తప్ప మీరు న్యూస్ ఛానల్స్లో చూడండి ఏం చూపెట్టారు, జస్ట్ అదే ఇతను ఇది చెప్పారు, ఇతను అది చెప్పారు, అన్ఎంప్లాయ్మెంట్ ఎంత ఉన్నారు, how many students are there, what are there you know what is their needs and want, దాని మీద ఎవరు చూస్తలే.
అంటే ఆ మీటింగ్లో కూడా మ్, ఆ, తెలిసి అక్కడ ముస్లిమ్స్ ఓట్లు ఉంటాయి, ముస్లిమ్స్ ఉంటారు ఆ మీటింగ్లో కూడా. బీజేపీలో కూడా మైనారిటీస్ ఉన్నారు, వాళ్ళ ఓట్స్ కూడా ఉంటాయి కదా, వాళ్ళ మనోభావాలు దెబ్బతినాయి అంటారా?
ఆన్ ఆఫ్ కోర్స్ చూడండి, ఇప్పుడు ఎవరైనా ఎవరైనా ఏ రిలీజన్కి చెప్తే కూడా సెంటిమెంట్స్ హర్ట్ అవుతాయి కదా. ఒకవేళ మీరు ఓట్స్ గురించి చెప్తే ఒక మనిషి అనేది ఏంటి తెలుసా, రిలీజియన్స్కి అంతా పక్కన పెట్టండి, ఒక హ్యూమానిటీ అంటే నేను ఒక మనిషి, ఇక్కడ ఒకటి మంచి పెట్టి చె- చెడ్డగా పెడితే నాకు తెలుసు అది మంచిది చెడ్డ అయింది. ఇంకా పీపుల్స్ ఎవరైనా దానికి సపోర్ట్ చేస్తున్నారు, మీరు కూడా కొంచెం ఆలోచించండి, మనకి అజా గురించి ఏమైనా ఉందా ప్రాబ్లం? అది ఒక టూ మినిట్స్ అజా ఉంటుంది, దానికంటే ఎక్కువ ఎక్కువ మనం వేరే సౌండ్స్ కూడా వింటాం. అయితే దానికి పక్కన పెట్టి వేరే టాపిక్ డిస్కస్ చేస్తే మంచిది. ఇంకా ఇట్లా చేయడం చాలా రాంగ్. ఇలాంటి వాళ్ళకి నేను రిక్వెస్ట్ చేస్తున్నా, మీరు కూడా సపోర్ట్ చేయకండి, మేము కూడా సపోర్ట్ చేయం. ఇంకా ఆలోచించాలి, ఒక మీరు ఎమ్మెల్యే ఇంత పెద్ద పోస్ట్లో ఉన్నారు, మీరు ఆలోచించాలి. పద when you are doing promising, when you are taking oath, you you will oath, right? You will see everyone as an equality. One why you are you know doing unequality with everyone?
के साथ पूरे एक, एक ग्रुप है ना, तो बड़े हैं छोटे हैं, उन लोग को इल्म है, हमको नहीं है तो हिंदू है मुसलमान इल्म देते, अपने को सिखाते अपन इन लोग मुसलमान है, इन लोग हिंदू है, इनके साथ नहीं रहना, वैसा ये वो नहीं रहना अपने साथ। अब मैं छोटा हूँ, अब मेरी बात उन लोग सुनते नहीं सुनते वो उन लोग की मर्जी नहीं। उन लोग हिंदू है वो मुसलमान है, वो वो मायने नहीं रखता। उनके पास इल्म है, हमारे पास नहीं है। हम उनसे सीखना है हम उनसे सीखेंगे, उन्हें हमारे से सीखना है हम उनसे सिखाएंगे। लेकिन ये लड़ाइयाँ ये वो है पूरे ये फितने हैं, ये पूरे ये पूरे फितने हैं। ये फितने में अपन नहीं जाना चाहिए। ये मुसलमान भाई ये लड़ाइयाँ नको भाई, ये लड़ाइयाँ बहुत कम कर देना है।
ये लड़ाई कम कर देना चाहिए।
कई बोलते हैं इससे दुश्मनी आ जाती, ये दुश्मनी खून रेजी होती, एक दूसरे खूना से खून रेजी हो जाती ये दुश्मनी से।
देश का
ये इलेक्शंस के लिए मुसलमान को हिंदुओं को अलग नको करो, हम लोग पूरे एक दूसरे भैया के साथ रहते। हमारे हमारे फेस्टिवल्स में उन लोग को बुलाते, हम लोग उन लोग को कुछ भी देते, उन लोग फेस्टिवल में उन लोग हमारे साथ अच्छे से पेश आते, हम उन लोग हमारे साथ हम लोग अच्छे साथ रहते, उन लोग भी हमारे साथ अच्छे रहते।
साल से प्रॉब्लम नहीं हुए, नहीं बोलना चाहिए।
उन लोग उन वो अजान वो अजान तो मायने ही नहीं रखता। अजान अजान एक टॉपिक ही नहीं है कि हम लोग डिस्टर्ब हो रहा बल्कि अजान कुछ भी रीज़न है अलग होने के लिए, मुसलमान को हिंदू को अलग करने का कोई रीज़न है। अजान अजान मायने नहीं रखता। अजान अजान से कोई भी डिस्टर्ब नहीं होता। तो अगर तुम्हारा डिस्टर्ब हो रहा वो आपकी प्रॉब्लम है, अगर आपको डिस्टर्ब हो रहा वो आपकी प्रॉब्लम है। कई बोले तो आप लोग फोकस कर रहे हैं, इन लोग ऐसा कर रहे हैं, इन लोग वैसा कर रहे हैं, बोलते उन वैसा कहीं को सोचते भाई, उन लोग है ये है वो है, उन लोग के बारे में पहले खुद का देखो ना, नहीं पहले खुद का देखो, पहले खुद को अपना दिल साफ करो, बाद में दूसरों को समझाओ। पहले अपन अपन जो बोलते पहले अपन कबूल करना, मैं ये ये नको करो बोलते पहले खुद नहीं करना, बाद में दूसरों को नको करो बोलना, समझे भैया। पहले अपन अपन को अपने अंदर कुछ भी प्रॉब्लम है तो पहले अपन अच्छा रहना, बाद में दूसरों को अच्छा रहने के लिए कहना।
ये ऐसे కామెంట్స్ పై క్యా బోల్తే ఫైనల్?
अजान अजान से कोई भी नहीं रहता, ऐसा कमेंट्स नहीं करना। यूनिट
ठीक है, सब सब रिलीजन को रेस्पेक्ट करना बोलते हैं।
सब कोई रिलीजन छोटा नहीं रहता, कोई रिलीजन बड़ा नहीं रहता, पूरे इक्वल, सबका गॉड एक, सब लोग एक, हिंदू मुसलमान एक, पूरे यूनिटी से पूरे भैया ही छे, कोई भी ये नहीं है, कोई भी वो नहीं है, पूरे भैया ही छे, पूरे यूनिटी से के साथ ही रहना है, बस इतना ही बोल सकता हूँ मैं।
और ये भी क्या है बोले तो अभी इलेक्शंस इलेक्शंस लड़ी है, लेकिन हिंदू मुसलमान को मत लड़ाइए। हम लोगों को जो है ना, हम मेरे को तो मेरे पूरे दोस्त ना हिंदू ही हैं, तो हम लोगों को जो है ना, हम लोगों को अलग मत करो। अगर आपको जीतना है, अगर आपको गद्दी पे बैठना है तो आप बैठ जाओ, आप इलेक्शन जीतना है तो आप जीत जाओ। देखो के सी आर है, अब मैं जो है ना के के सी आर को सपोर्ट करता हूँ, तो क्या उन्हें मुसलमान है बोलिए आप? नहीं है। हम फिर भी हम कहीं को सपोर्ट करते हैं, हम कहीं को उसको नारा लगाते हैं। हम इंसान को नहीं देखते, हम इंसान की क्वालिटी को देखते। तो please don't divide Hindu and Muslim, okay ना। आप इलेक्शंस करिए अगर आपको करना है, कुछ भी टॉपिक ले लीजिए, लेकिन हिंदू मुसलमान के ऊपर लड़ाया मत कीजिए। और मैं पूरे हिंदू ब्रदर से भी रिक्वेस्ट कर रहा हूँ, आपको भी एक ना एक मुसलमान फ्रेंड रहता, उन्हें भी अच्छा रहता आपको। आप वो देखिए, अपना भाईचारा अपन को कायम रखना है। कोई भी आप बोल दिया तो आप लोग नको सुनिए, प्लीज़ एजुकेटेड बनिए, थोड़े समझदार बनिए, क्योंकि इंडिया ग्रोन अप हो रहा है। Thank you.